Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, opt స్టూడెంట్స్కి అయితేనేమి, H1B visa ఉన్న వాళ్ళకైతేనేమి, అలాగే green card ఉన్న వాళ్ళకైతేనేమి, ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన రోజు రోజుకి అన్ని మార్చేస్తూ ఉన్నాడు పాలసీస్ అన్ని. కాబట్టి ఏమేంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఈ opt ఉన్న వాళ్ళకైతేనేమి, H1B ఉన్న వాళ్ళకైతేనేమి, అలాగే green card ఉన్న వాళ్ళకి ఏమేమి చేంజెస్ ఉన్నాయి అనేసి దాని మీద టాప్ వీడియో చేద్దామని చెప్పని ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
విద్యార్థుల్లో opt కల్లోలం. సుంకాలతో ప్రపంచ దేశాలను గడగడలాడిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలస విధానాలతో విదేశీయుల్లో కల్లోలం రేపుతున్నారు. చదువు పూర్తయిన అనంతరం అమెరికాలో 3 ఏళ్ల పాటు ఉండి ఉద్యోగాలను వెతుక్కునేందుకు, పని చేసుకునేందుకు వచ్చే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ opt 3 ఏళ్ల అనుమతి రద్దుకు బిల్లు తేనున్న అమెరికా. కాంగ్రెస్ ఆమోదిస్తే 3 లక్షల మంది భారతీయులు వెనక్కి. H1B వీసాలపైన ఉక్కుపాదం. దేశం వీడి వెళ్లొద్దంటూ ప్రముఖ కంపెనీల హెచ్చరిక. గ్రీన్ కార్డుదారులకు కంటి మీద కునుకు లేదు. సుంకాలతో ప్రపంచ దేశాలను గడగడలాడిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలస విధానాలతో విదేశీయుల్లో కల్లోలం రేపుతున్నారు. చదువు పూర్తయిన అనంతరం అమెరికాలో 3 ఏళ్ల పాటు ఉండి ఉద్యోగాలను వెతుక్కునేందుకు, పని చేసుకునేందుకు ఇచ్చే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ opt అనుమతిని రద్దు చేసేందుకు బిల్లు తేవాలని యోచిస్తున్నారు. ఇది విద్యార్థుల్లో కలవరం సృష్టిస్తోంది. ఇక ఉద్యోగం సాధించి H1B వీసాల మీద ఉన్నవారు ప్రశాంతంగా లేకుండా వీసా విధానాలను కఠినతరం చేశారు. మరోవైపు గ్రీన్ కార్డులున్న వారిని విమానాశ్రయాల్లో గంటల తరబడి తనిఖీ చేయడం ద్వారా భయపడుతున్నారు. లక్షల మందిలో అనిశ్చితి. ఓపీటీని రద్దు చేసేలా అమెరికా కాంగ్రెస్లో ప్రవేశపెట్టాలనుకుంటున్న బిల్లు వల్ల దాదాపు 3 లక్షల మంది భారతీయ విద్యార్థులు కష్టాలను ఎదుర్కొనున్నారు. ఆ బిల్లును సభలో పెట్టి ఆమోదిస్తే వారంతా భారత్కు తిరిగి రావాల్సి ఉంటుంది. సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్ రంగాల్లో స్టెమ్ అంతర్జాతీయ విద్యార్థులు opt అనుమతి పొందడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా వారు చదువు పూర్తయ్యాక 3 ఏళ్ల పాటు అమెరికాలో ఉండి అనుభవం గడిస్తారు, ఉద్యోగాలను సాధిస్తారు. ఈ opt వల్ల భారతీయుల విద్యార్థులే అధికంగా లబ్ధి పొందుతుంటారు. 2023-24లో 97,556 మంది భారతీయులు opt అనుమతి తీసుకున్నారు. అంతకుముందు ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఇది 41% అధికంగా ఉంది.
opt రద్దు బిల్లుతో చదువు పూర్తయిన వెంటనే విద్యార్థులంతా అమెరికాను వీడాల్సి ఉంటుంది. దీనివల్ల వారి కెరీర్ దెబ్బతినడంతో పాటు ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి. చాలామంది విద్యార్థులు opt కాలంలోనే తమ విద్యా రుణాలను తీర్చుకుంటూ ఉంటారు. బిల్లు ఆమోదం పొందితే భారతీయ విద్యార్థుల ఉద్యోగ అవకాశాలకు గండి పడుతుంది. వారంతా ఉద్యోగ అవకాశాలు లభించే దేశాలకు వలస వెళ్లాల్సి ఉంటుంది. కెనడా, ఐరోపా దేశాల్లో అవకాశాలుంటే అక్కడికి వెళ్తారు. బిల్లు ప్రభావం తమపైన పడుతుందని అమెరికా విశ్వవిద్యాలయాలు ఆందోళన చెందుతున్నాయి. విదేశీ విద్యార్థుల సంఖ్య తగ్గవచ్చునని భయపడుతున్నాయి. H1B పై ఉన్న గుబులే. H1B వీసాలపై అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్న వారిలోనూ ఆందోళన నెలకొంది. దేశం దాటితే మళ్లీ అనుమతిస్తారా అన్న భయంతో వారు ప్రయాణాలను మానుకుంటున్నారు. సిలికాన్ వ్యాలీలోని ప్రముఖ కంపెనీలన్నీ తమ ఉద్యోగాలు దేశం విడిచి వెళ్ళొద్దని సూచిస్తున్నాయి. మైక్రోసాఫ్ట్, గూగుల్, అమెజాన్ వంటి సంస్థలన్నీ తమ విదేశీ ఉద్యోగులకు హెచ్చరికలు ఇస్తున్నాయి. ఒక్కసారి దేశం బయటకు వెళ్తే మళ్లీ రావడం కష్టమేనని తేల్చి చెబుతున్నాయి. దీంతో అమెరికాలో అత్యధికంగా ఉన్న భారతీయ H1B వీసాదారుల్లో భయం నెలకొంది. గ్రీన్ కార్డులున్న భయమే. గ్రీన్ కార్డుల వ్యవస్థను ట్రంప్ యంత్రాంగం సమూలంగా ప్రక్షాళన చేస్తోంది. కొత్త వలస విధానాలను తెస్తోంది. దీంతో ఈ కార్డులున్న వారిలోనూ భయం నెలకొంది. ఇటీవల కొంతమంది గ్రీన్ కార్డుదారులు భారత్కు వచ్చి తిరిగి వెళ్ళగా విమానాశ్రయాల్లో ప్రశ్నలతో అధికారులు వేధించారు. ట్రంప్ యంత్రాంగం ఫామ్ I-485ను అప్డేట్ చేసింది. ఇక నుంచి పెళ్లి చేసుకున్నాక గ్రీన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్న వారు ఆర్థిక వనరుల వివరాలను ఇవ్వాల్సి ఉంటుంది. వ్యక్తిగత ఇంటర్వ్యూకి హాజరు కావాలి. ఉద్యోగాలు చేస్తూ గ్రీన్ కార్డు సాధించిన వారు తమ భాగస్వాములకు ఆ కార్డు తీసుకోవాలంటే ఆర్థిక సమర్థతను చాటుకోవాలి. ఇది కొంత కష్టమే. సంపన్నులే దాన్ని పొందగలరు. దీంతో పాటు ఆర్థిక అభ్యర్థి ఉన్నత చదువులు, వృత్తికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు, నైపుణ్యాలకు సంబంధించిన వివరాలను సమర్పించాలి. పెళ్లి చేసుకున్నాక భాగస్వామి గ్రీన్ కార్డుకు దరఖాస్తు చేస్తే వైవాహిక బంధాన్ని నిరూపించుకునేలా వ్యక్తిగత ఇంటర్వ్యూకు తప్పనిసరిగా హాజరు కావాలి. ఇందుకోసం జంటలు ఉమ్మడి ఆర్థిక వనరులను చూపించాలి. ఉమ్మడిగా తీసుకున్న ఇంటి పత్రాలను అందించాలి. పెళ్లి ఫోటోలను సమర్పించాలి.
మోసాలను గుర్తించేందుకే వలస విధానాల కఠిన నిబంధనలను అమెరికా పౌర వలస సేవల విభాగం USCIS సమర్థించుకుంది. మోసాలను గుర్తించేందుకు వ్యవస్థలను బలోపేతం చేస్తున్నామని ఆ సంస్థ అధికార ప్రతినిధి ఒకరు స్పష్టం చేశారు. వలసల కోసం జరిగే దొంగ వీసా ప్రయత్నాలను, దొంగ వివాహాలను దీనివల్ల గుర్తించగలుగుతామని పేర్కొన్నారు.
ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.